అట్లాంటాలో లేడీస్ దీపోత్సవ గెట్ టుగెదర్ ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు 100 మందికి పైగా మహిళలు హాజరై సందడి చేశారు. ఈ వేడుక మొత్తం ఇండియన్ కల్చర్ ని ఆవిష్కరించారు నిర్వాహకులు.
అమెరికాలోని అట్లాంటా స్టేట్ Georgia ప్రాంతంలో మహిళా సాధికారత కోసం ప్రవాస భారతీయ మహిళలు నిర్వహిస్తోన్న దీపోత్సవ్ సంస్థ 10 వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ ఏడాది సంస్థ వార్షికోత్సవ వేడుకలు దులుత్లోని సఫైర్ బ్యాంక్వెట్ హాల్లో ఘనంగా నిర్వహించారు. మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ గ్రాండ్ ఈవెంట్లో వినోదం కోసం డాన్స్, స్కిట్స్తో పాటు భారతీయ వంటకాలను హోస్ట్ చేశారు దీపోత్సవ్ ప్రోగ్రాం డైరెక్టర్ దీపా నల్లూరు.
Each of you is shining like a star. Really gorgeous.
ఈ కార్యక్రమం సంస్థకు వార్షిక సంప్రదాయంగా మారింది. ఇది సోదర భావం, సాధికారత, స్నేహాన్ని జరుపుకోవడానికి అన్ని వర్గాల భారతీయ ప్రవాస మహిళలను ఒకచోట చేర్చింది. 125 మందికి పైగా మహిళలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. గణేష్ వందనంతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో ప్రతిభావంతులైన మహిళా కళాకారులు స్కిట్లు, నృత్యాలు, పాటలు, వాయిద్య ప్రదర్శనలతో పాటు సరదా ఆటలు వంటి వివిధ రకాల వినోద కార్యక్రమాలు నిర్వహించారు. ఈవెంట్లో ప్రతి టీం చేసిన ప్రదర్శనలకు మంచి ఆదరణ వచ్చినప్పటికీ వినూత్నమైన లేజీ డాన్స్ హైలైట్గా నిలిచింది. బాలీవుడ్ సినిమా పాత్రల నేపథ్యంలో దీపా నల్లూరు దర్శకత్వం వహించిన సువానీమే కభీ ఖుషీ కభీ గమ్ అనే స్కిట్ విశేషంగా ఆకట్టుకుంది. దీపోత్సవ్ మహిళల సమావేశం మహిళా సాధికారతకు, స్త్రీత్వానికి ఒక మార్గదర్శిగా మారింది. ఈ సంస్థ 10 ఏళ్ల ప్రయాణం మహిళా సాధికారత, సోదర స్ఫూర్తి వైపు ప్రయాణంలో ఒక మైలురాయిగా నిలిచింది. సువానీతో పాటు చుట్టుపక్కల ఉన్న సారూప్యత కలిగిన మహిళలతో ఒక చిన్న సమావేశంగా 2013లో ప్రారంభమైన దీపోత్సవ కార్యక్రమం నిరంతరం ప్రజాదరణ పొందిన ప్రోగ్రామని డైరెక్టర్ దీపా నల్లూర్ అన్నారు. ఇది మహిళలకు మాత్రమే నిర్వహించబడే కార్యక్రమం కాబట్టి వారు తమ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వెళ్లడానికి వీలు కల్పిస్తూ మరింత మంది మహిళలు తమ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది ఒక గొప్ప మార్గంగా భావిస్తున్నారు.